ఇప్పుడైతే టైము నైన్ అయింది. ఇప్పుడే నాకు డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోయి వెళ్ళిపోతా ఉన్నా. ఇది చూసారా, ఇక్కడ ఎండ వచ్చి వాసిపోతుంది, సినిగిపోతుంది. టైం వచ్చేసి తొమ్మిదే, తొమ్మిది గంటలకు ఎండ ఇక్కడ సినిగిపోతుంది కువైట్లో. మన ఇండియా కూడా ఇట్లానే ఉందంట, ఎండలు అదిరిపోతున్నాయంట. దానికి వచ్చేసి ఇక్కడంటే చూడండి, ఏడంటే ఇగో చూసారా, అది ఆడ ఆడ చెట్లు ఉన్నాయి కానీ అవి నీడనిచ్చే చెట్లు అయితే కాదు. ఇక్కడ చూడండి, ఒక్క చెట్టు కూడా లేదు. అక్కడ కనిపిస్తున్నాయి కానీ చెట్లు అవి నీడని ఇవ్వవు, అవి వాడి కింద పోయి ఉండలేము, నిలబడలేము. చూడండి, ఇక్కడ ఒక్క చెట్టు లేదు ఈ కంట్రీలో, ఈ కువైట్లో. మన ఇండియా కూడా ఇట్లానే తయారైంది ఈ మధ్య, ఒక్క చెట్లు లేవు. ఇక్కడంటే చెట్లు యాప చెట్టు, మర్రి చెట్టు, జామ చెట్టు, ఆ చెట్లు ఈ చెట్లు, కనక చెట్లు, తుమ్మ చెట్లు వేస్తే బతకవేడ. ఇక్కడ చిల్ల చెట్లు ఉంటాయి. ఆడ ఇక్కడ చిల్ల చెట్లు ఉంటాయి. ఆ చిల్ల చెట్లు కూడా ఎందుకంటే భూమిలో నీళ్ళు లాగేయడానికి, నీళ్ళు లాగేస్తే పెట్రోల్ పడుతుంది ఫుల్గా, అందుకోసం ఆ చెట్లు. మనకేం కర్మ, మనం కూడా ఇండియాలో కూడా చెట్లు అన్నీ నరికి నవ్వుతుంటాయి ఆడపెడతాడ లేక. ఇదో ఈడ ప్రతి ఒక్క ఇంట్లో ఏసీలు, ఏసీలో బతకలేం. కారులో ఏసీ, ఇంట్లో ఏసీ, ఆఫీస్లో ఏసీ, షాప్లో ఏసీ, ఎక్కడైనా ఏసీలే. ఆ ఏసీలు ఈ చూడండి, ఈ బండ్లు, ఈ ఇన్ని బండ్లు హీటు, ఆ ఏసీల హీటుకి ఇక్కడ టెంపరేచరు దారుణ దారుణంగా ఉంటుంది. ఒక సామెత ఉంది కదా, ఇప్పుడు ఇండియా రోడ్లలో రోడ్డు మీద గుడ్డేసి ఆమ్లెట్ అవుద్ది అన్నట్టు ఇక్కడ అన్నం పెట్టిన వాళ్ళకి బిర్యానీ అవుద్ది, అంత వేడి ఉంటుంది. ఇక్కడ చెట్లు పెంచండి. ఈ అద్దాలు లేవనుకో, ఈ అద్దాలు కానీ తీసామనుకో కళ్ళు మింగుతాయి ఇక్కడ ఈ ఎండకి. కాబట్టి చెట్లు పెంచండి, చెట్లు కొట్టే కాకండి, వీలే చెట్లను కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి. అవి ఎప్పుడైతే మనం కాపాడతామో మనం కూడా అవి కాపాడతాయి. కాబట్టి చెట్లను పెంచండి. ఇదిగో ఈ మాదిరి కోవిడ్ లాగా మన కంట్రీని కూడా తయారు చేయగాకండి దయచేసి అందరూ. ఇక్కడ మాకు నరకం ఎండాకాలం వస్తే. కాబట్టి మీరందరూ అనే చెట్లు అనేవి పెంచండి. అవి వర్షాలు పడతాయి, నీళ్ళు ఉంటాయి. ఒకప్పుడు బెంగళూరులో వాటర్ మస్తుకు దొరికాయి అంటే ఇప్పుడు బెంగళూరులో వాటర్ అంతా ఎండిపోయింది, వాటర్ లేక దారుణంగా తయారైంది. అట్లా మన ఆంధ్రప్రదేశ్ని కూడా తయారు చేయకాకండి. ప్రతి ఒక్క చోట చెట్లు పెంచండి. ఓకే, బాయ్, ఉంటాను. ఈ మధ్య కొన్ని వీడియోలు చేయట్లేదు కొన్ని కారణాల వల్ల, కొద్దిగా డ్యూటీ బిజీ వల్ల చేయలేకపోతున్నా. కానీ ఇప్పటి నుంచి ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క వీడియో కంటెంట్ ఇస్తాను మంచిగా అందరికీ. Bye friends. చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. ఈ కొటేషన్ కాదు, ఇప్పుడు ఏంటంటే చెట్లను పెంచండి, కనీసం ఆక్సిజన్ను పీల్చుకుని బతికించడానికన్నా ఉంటాయి. అది నీడనిచ్చే దేవుడు ఎరుగు. అది బాయ్ ఫ్రెండ్స్.